Welcome to S N channel. K G B V బోధనేతర ఉద్యోగుల వేతనాలు పెంచాలని వారు వినతిపత్రం సమర్పించారు. కస్తూర్బా విద్యాలయాల్లో పనిచేస్తున్న బోధనేతర సిబ్బ ఉద్యోగుల కనీస వేతనాన్ని నిర్ణయించి వేతనాలు పెంచాలని టీయూసీఐ అనుబంధ ప్రగతిశీల కస్తూర్బా గాంధీ విశ్వవిద్యాలయాల బోధనేతర కార్మికుల సంఘం కోరింది. శుక్రవారం బేగంపేటలోని ప్రజాభవన్ ప్రజావాణి నోడల్ అధికారి దివ్య దేవరాజన్, విద్యాశాఖ సంయుక్త సంచాలకులు మదన్ మోహన్లను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సమస్యలను పరిష్కరించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని అధికారులు హామీ ఇచ్చినట్టు సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎల్ పద్మ తెలిపారు. ప్రజావాణికి మొత్తం నాలుగు వందల పదహారు వినతులు అందాయి. మైనార్టీ శాఖకు నూట యాభై ఎనిమిది, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు డెబ్బై మూడు, రెవెన్యూ సమస్యలు అరవై, విద్యుత్ శాఖకు యాభై మూడు, హోంశాఖకు పదిహేడు, ఇతర శాఖలకు యాభై మూడు వినతులు అందినట్టు అధికారులు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.